నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు పొలంశెట్టి గణేష్ అండి.
గణేష్ గారు, మీరు ఏం చేస్తుంటారు సార్?
ఫోటోగ్రఫీగా చేస్తుంటాను.
ఫోటోగ్రాఫర్. సార్, 2-3 నెలలు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రం బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
తెలుగుదేశం ప్రభుత్వానికి అవకాశం ఇస్తే కొంచెం అమరావతి రాజధాని అభివృద్ధి అవుతుంది, ప్లస్ ప్రజల సంక్షేమ పథకాలు కూడా ఇంకా ఇంకా వస్తాయని అనుకుంటున్నానండి.
అంటే ChandrababuNaidu గారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలని ఎందుకని అనుకుంటున్నారు సార్? కారణాలు ఇంకేమైనా ఉన్నాయా మీకు?
కారణాలు ఏమీ లేదండి. ఇప్పుడు నెట్ రోడ్డు మీద మనం ఉన్నాం, దానికి రాజధాని చేయాలంటే ఆయనకే సాధ్యం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు బుర్ర పెట్టినా సరే సాధ్యం కాదు. అది కేవలం చంద్రబాబు నాయుడే చేయగలడు అమరావతి. అది
సార్, ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా, అసలు అవన్నీ జనాల వరకు వెళ్తున్నాయి అంటారు, అందుతున్నాయి అంటారు అందరికీ?
ప్రభుత్వం వచ్చింది ఫస్టే, అది ఆఫ్లైన్ వర్క్ అంటూ ఏమీ చేయలేదు. ప్రతి సంక్షేమ పథకాలు కూడా ఆన్లైనే పెట్టింది, ఎటువంటి ఫ్రాడ్ జరగకుండా కూడా పెట్టింది. డైరెక్ట్గా ఏ ఒక్క మీడియేటర్ లేకుండా డైరెక్ట్ లబ్ధిదారుడికి అందుతున్నాయండి.
సార్, ఆ సంక్షేమ పథకాల ద్వారా మీరేమైనా లబ్ధి పొందారా అండి?
సంక్షేమ పథకాల ద్వారా నేను కూడా లబ్ధి పొందాను. అలాగని బీసీ కార్పొరేషన్ లోన్ ఇచ్చింది. అలాగని నెక్స్ట్ మన స్వచ్ఛ భారత్ తాలూకా టాయిలెట్స్ అవి కూడా మాకు అందాయి. నెక్స్ట్ మాకు పెన్షన్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. మరి ఇలాగా డ్వాక్రా గ్రూప్కి కొత్త లోన్లు పెట్టుకుంటే ఆ లోన్ కూడా మాకు వచ్చింది. అలాగే మరి పసుపు కుంకుమ చొప్పున ఈరోజు చెక్కులు ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్, అవి కూడా మాకు అకౌంట్లోని బ్యాంకు వాళ్ళు ఇబ్బంది అంటూ పెట్టలేదు. కాకపోతే అప్పులో జమ చేసుకున్నారు. మొత్తం మీద సంక్షేమ పథకాలు మాకు లభించాయి.
సో బీసీ కార్పొరేషన్ ద్వారా ఏం లోన్ తీసుకున్నారండి?
బీసీ కార్పొరేషన్ ఫోటోగ్రఫీగా లోన్ తీసుకున్నానండి. కెమెరా గురించి 1,00,000 రూపాయలు తీసుకున్నానండి. సబ్సిడీ వచ్చింది 50,000 కట్టుబడి, అది కూడా లోన్ క్లియర్ అయిపోయింది.
సో ఆదరణ పథకం కింద ఏమైనా వచ్చినాయా సార్ మీకు? బీసీల కంటే ఆదరణ పథకం కింద పనిముట్లని పెట్టారు కదా, సో ఇటువంటి పథకాలుగా ఏమన్నా మీకు వచ్చినాయా సార్?
అది మ్యాక్సిమం ఆదరణ ఒక 40% వరకు ఆదరణ లబ్ధి పొందారు.
ఒకసారి ప్రభుత్వాన్ని మారిస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారంటే జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్కి కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారండి?
అంటే ఇప్పట్లో ఉన్న ప్రజెంట్ పరిస్థితిలో వాతావరణం చూస్తే ప్రభుత్వం అనేది ఇంత బేగా డిసిజన్ తీసుకోకూడదు. ఎందుకు అంటే మనకి ఆల్రెడీ మనకి రాజధాని ఒక రూపురేఖలు వచ్చే వరకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సో ఓవరాల్గా చంద్రబాబు గారికి అవకాశం ఇస్తేనే బాగుంటుందండి.
ఓవరాల్గా ఇంకొక 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వానికి అవకాశం ఇస్తే దాని తుదిమరుపు ఏటవుతుంది అనేది మనం చూస్తాం.
Thank you so much అండి.